అందరికీ నమస్కారం. పొల్యూషన్ మనల్ని అంతం చేస్తుందా? ఈ పొల్యూషన్ గురించి ఈ వీడియోలో నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఎయిర్ పొల్యూషన్ తగ్గించడానికి కింది స్థాయిలో నేను చూసినవి, నాకు తెలిసినవి పక్కన చూపిస్తున్నాను, ఇలా పంపాను. ఈ వీడియోలో బ్రీఫ్గా చెప్తున్నాను. తర్వాత ప్రతి పాయింట్ గురించి డీటెయిల్ వీడియో చేసి మీ సూచనలు సలహాలు తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం పొల్యూషన్ గురించి పట్టించుకోవడం లేదు, కానీ అది మనల్ని బాగా పట్టించుకుంటుంది. మెల్లిమెల్లిగా కరోనా లాగా పెద్ద మహమ్మారిగా మారుతుంది. మనం చూస్తున్నాము రోజు రోజుకి మన దేశంలో ఎయిర్ పొల్యూషన్ పెరుగుతూనే ఉంది. మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో ఎంత పొల్యూషన్ పెరిగిందో, ఇంకా ఎంత పెరుగుతుందో, అక్కడ ఎందరు ప్రజలు పొల్యూషన్ వల్ల ఇబ్బందులు పడుతూ హెల్త్ ఇష్యూస్ వస్తూ చనిపోయిన వారు కూడా ఉన్నారు. అయితే మనం ఒక్కసారి ఢిల్లీకి వెళ్ళి వస్తే ఒక వారం రోజులు అక్కడ ఉంటే వచ్చిన తర్వాత మనం ఇంకొక వారం రోజులు దానికి ఇంకో 10 రోజులు కలుపుకొని అన్ని రోజులు మనము జలుబు దగ్గుతోని కానీ బ్రీతింగ్ ప్రాబ్లంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇలా మన దేశంలో చాలా సిటీల్లో ఈ వాహనాల వల్ల, ఈ ఫ్యాక్టరీల వల్ల ఎయిర్ పొల్యూషన్ పెరుగుకుంటూ పోతుంది. అది సరిపోదు అన్నట్టు మనం చెత్తను, ప్లాస్టిక్ని ఇష్టం వచ్చినట్టు కాలుస్తున్నాము. పెళ్ళిళ్ళకి, పండగలకి, బర్త్డేలకి, ఆఖరికి చనిపోయిన ఊరేగింపులకి ఈ క్రాకర్స్, షార్ట్స్ ఇష్టం వచ్చినట్టు కాల్స్తూ చాలా పొల్యూషన్ పెంచుతున్నాం. మనం నేచర్కి ఎంత హాని చేస్తే అది తిరిగి మనకి అంతే హాని చేస్తుంది. కాబట్టి ఎయిర్ పొల్యూషన్ తగ్గించడానికి నేను ఒక 7 పాయింట్స్ పంపాను. అందులో మొదటిది, ఎయిర్ పొల్యూషన్ తగ్గించడానికి ప్లాస్టిక్ కాల్చొద్దని గవర్నమెంట్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కానీ ఫైన్స్ వేస్తా అని అక్కడక్కడ మనకు ఫ్లెక్సీలో పోస్టర్ కూడా కనబడుతున్నాయి. అలా పెట్టా కానీ ఎక్కడ ఇంతవరకు ఎవరికి ఫైన్లు వేసినట్టు లేదు, ఎక్కడ న్యూస్లో కూడా రాలేదు. ఎంతమంది తెలుసు కాల్స్తే ఫైన్ వేస్తారని? ఆఖరికి మున్సిపాలిటీ సిబ్బంది రోడ్ల మీద, మెయిన్ రోడ్ల మీద, రోడ్డు పక్కల ఊడ్చిన అంత చెత్తను, ప్లాస్టిక్ కవర్లను అక్కడే కాల్స్తున్నారు. అక్కడక్కడ ప్రజలు కూడా కాల్స్తారంలో ఇళ్ల మధ్య కవర్లను, చెత్తను అంతా దగ్గర కలిసి అక్కడ కాల్స్తున్నారు. ఈ ప్లాస్టిక్ని కాల్చడం వల్ల అది గాలిలో కలిసిపోక తిరిగి మనకు పీల్చే గాలి నుంచి మన బాడీలోకి ప్లాస్టిక్ ఉంది. సో ప్రభుత్వం సంబంధించిన అధికారులకు స్ట్రిక్ట్ ఆదేశాలు ఇచ్చి అందరికీ చాలా అవేర్నెస్ పెంచి, ముఖ్యంగా శానిటేషన్ వాళ్ళకి అవేర్నెస్ పెంచేసి ఎవరిని ప్లాస్టిక్ కాల్చకుండా, ఒకవేళ కాల్చితే ఖచ్చితంగా ఫైన్ వేయడం వల్ల చెత్త ప్లాస్టిక్ కాల్చడం అనేది కాలుష్యం తగ్గుతుందని చెప్పేసి పంపడం జరిగింది. రెండోది, కేంద్ర రాష్ట్ర జిల్లా అధికారులకు డ్యూటీలకి ప్రభుత్వం కార్ ఫెసిలిటీ ఇచ్చి, కొందరికి ప్రభుత్వ కార్లు ఇచ్చి, కొందరికి అద్దె వాహనాలు ఉపయోగిస్తున్నారు, కొందరు వారి సొంత వాహనాలే పెట్టుకుని బిల్లు తీసుకున్నారు. సో వాటిలో కూడా పెట్రోల్ డీజిల్ బదులుగా ఎలక్ట్రికల్ కార్లు మాత్రమే ఉపయోగించాలని, లేకపోతే కొనుగోలు చేయాలని ప్రభుత్వం ఆదేశించడం వల్ల, మరియు డ్రైవర్ కమ్ అటెండర్ పోస్ట్ ఇవ్వాలని, సో దీని గురించి నేను డీటెయిల్గా వేరే వీడియో చేస్తాను, ఇట్లా ఇవ్వాలని చెప్పేసి పంపాను. మూడోది, మున్సిపాలిటీలో కార్పొరేషన్లో ఇంటింటికి చెత్త సేకరణ చేసే స్వచ్ఛ ఆటోలు కూడా ప్రభుత్వం ఎలక్ట్రికల్ ఆటోలు మాత్రమే కొనుగోలు చేయాలని, లేదా ఇప్పటికి వాడుతున్న డీజిల్ పెట్రోల్ ఆటోలకు బదులు వాటిని ఎలక్ట్రికల్ ఆటోలు ఎక్స్చేంజ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల, సో అందులో వేరే డీజిల్ కుంభకోణం కూడా జరుగుతుంది, అది కూడా తగ్గుతుంది.
దాని గురించి కూడా వేరే వీడియోలో చెప్తాను. నాలుగోది, ప్రభుత్వం ప్రతి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆఫీసులకి సోలార్ పవర్ సిస్టమ్ ఏర్పాటు చేయడం వల్ల పవర్ యూసేజ్ అనేది చాలా తగ్గుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసులలో లైట్, ఫ్యాన్, ఏసీ ఆఫ్ చేసే వారు ఎవరు ఉండరు, ఉంటే నడుస్తూనే ఉంటాయి. సో కరెంటు పోయినప్పుడు కూడా జనరేటర్ వల్ల కూడా చాలా పొల్యూషన్ కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాటికి సోలార్ పవర్ ఎలక్ట్రిక్ సిస్టమ్ పెట్టాలని పంపడం జరిగింది. ఐదోది, క్రాకర్స్ షార్ట్స్ కాలుష్యం వల్ల కాలుష్యం బాగా పెరుగుతుంది. అది అందరికీ బాగా తెలుసు. ఇప్పుడున్న మన టెక్నాలజీ వచ్చింది, చాలా టెక్నాలజీ ఉంది. దీన్ని ఉపయోగించి తక్కువ పొగ వచ్చే క్రాకర్స్ను ఎందుకు కనుగొనలేమా? దీనికి సంబంధించిన స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ గవర్నమెంట్ ఇవ్వలేదా? సో ఇలా ఒకటి పంపాను. నెక్స్ట్ ఆరోది, ప్రతి సంవత్సరం అన్ని రాష్ట్రాల్లో మున్సిపాలిటీలో, గ్రామాల్లో మెయిన్ రోడ్లలో, ఇంటర్నల్ రోడ్ల పక్కన మీడియంలలో, అంటే రోడ్డు మీద ఉండే డివైడర్ మధ్యలో ఉండే మీడియంలో 7 నుంచి 8 అడుగుల పొడవైన పూల మొక్కలు, పచ్చని మొక్కలు, గ్రీనరీ మొక్కలు పెట్టి వాటిని ప్లాంటేషన్ని బ్లాక్ ప్లాంటేషన్ అంటే చాలా ప్లేస్లో బ్లాక్ ప్లాంటేషన్ చేయడం, వాటిని నర్సరీలో నుంచి స్థలం ఉన్న వారి దగ్గర మల్టీ లేయర్ ప్లాంటేషన్ చేయడం వల్ల ఎక్కువ ట్రీ గార్డులు కూడా లేకుండా సర్వైవల్ అవుతాయి. ఎందుకంటే చిన్న మొక్కలు పెట్టడం వల్ల అవి సర్వైవల్ అవ్వడం లేదు. ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు, ఇండోర్ మొక్కల్ని కూడా snake plant, money plant, spider GG లాంటి ప్లాంట్, గులాబీ మొక్కలను తక్కువ ఖర్చుతోని మున్సిపల్ నర్సరీలో పెంచి ఇంటింటికి పంపిణీ చేయాలని చెప్పేసి అదొక పాయింట్ పెట్టాను. లాస్ట్, ఇంటింటికి మొక్కలు ఇచ్చిన మొక్కల వివరాలు అప్లోడ్ చేయడానికి తగిన మార్పులు చేయడం, సరైన రికార్డు మెయింటైన్ చేయాలని. ఎందుకంటే ఇందులో చాలా ఆన్లైన్ వ్యవస్థ లేకపోవడం వల్ల చాలా అవినీతి అండ్ నిధుల దుర్వినియోగం జరుగుతుంది. సో దీని గురించి నేను వేరే వీడియోలో చెప్తాను. కాబట్టి ఆ సంబంధించిన డ్యూటీ చేసే వాళ్ళ ఎంప్లాయీస్ కూడా స్ట్రిక్ట్ డ్యూటీ చార్ట్ పెట్టి వాళ్ళకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి 90% పెట్టిన మొక్కలు బతికేలాగా చూడాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఫైనల్లీ మన దేశంలో 90% ఉన్న మన పేద మధ్యతరగతి సామాన్యమైన పౌరులైన మనం ఒక యూనిటీగా ఉండి సమస్యలు సాల్వ్ చేసుకోవాలని కోరుకుంటూ మన సిస్టంలో మార్పు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేయండి. మన దేశం అభివృద్ధి చెందాలి, ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలి. అందుకు మన వంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్.